సార్వత్రిక ఎన్నికలు తరుముకొస్తున్న నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అటు పార్లమెంటు, ఇటు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల తరపున ఆయన ప్రచారంలో దూసుకుపోతూ రోజుకు 3 నియోజకవర్గాల్లో ఆయన పర్యటన సాగుతోంది. అయితే ప్రస్తుతం వేసవి తాపం పెరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో 46, 47 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. దీంతో ప్రతిపక్ష నేత చంద్రబాబు తన వయసు రీత్యా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తాజాగా ఆయన సభల్లో ఒక ప్రత్యేక టోపీని పెట్టుకొస్తుండటంపై అందరిలో ఆసక్తి నెలకొంది. నిన్న మొన్నటి వరకు చంద్రబాబు తలపై కనిపించని ఆ టోపీ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చంద్రబాబు ఎక్కడికి వెళ్తున్నా, ఏ ప్రాంతంలో సభలు నిర్వహిస్తున్నా ఆ టోపీ ఆయన తలపై దర్శనమిస్తోంది. దీంతో సోషల్ మీడియాతో పాటు ప్రజలు కూడా ఆ టోపీ ఏంటని ఆరా తీస్తున్నారు. అది కూలింగ్ టోపీ. దీనిని బ్రిటన్ నుంచి 2 రోజుల కిందటే తెప్పించారని సమాచారం. ఈ కూలింగ్ టోపీలను కాశ్మీర్లో ప్రత్యేకమైన ఊలుతో తయారు చేస్తారని చెబుతున్నారు. ఇక్కడ మాంసం కోసం కాకుండా కొన్ని గొర్రెలను నాణ్యమైన ఊలు కోసమే పెంచుతారని, అలాంటి గొర్రెల నుంచి తీసిన నాణ్యమైన ఊలు నుంచి ఈ కూలింగ్ టోపీలను తయారు చేస్తారని టీడీపీ వర్గాలు తెలిపాయి. ఎంత ఎండ ఉన్నప్పటికీ ఇది వేడిని తలకు తగలకుండా కాపాడుతూ చల్లగా ఏసీలో ఉన్నట్లే ఉంచుతుంది. దీని ధర సుమారు 8,000 రూపాయలట. అందుకే చంద్రబాబు దీనిని ధరిస్తున్నారని, ప్రచారం అయ్యే వరకు ఈ టోపీ ఆయన తలపైనే ఉంటుందని టీడీపీ నేతలు చెప్పుకొచ్చారు. ప్రస్తుతానికి ఎంత ఎండ ఉన్నా ప్రచారం మాత్రం ఆపకుండా ఈ వయసులో కూడా చంద్రబాబు తిరగడం నిజంగా చాలా గ్రేట్. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం రేపు చంద్రబాబు అధికారంలోకి వచ్చాక హామీల అమలుపై నాలుక మడత పెట్టేసి జనాలకు టోపీ పెడతారని, అందుకే సింబాలిక్ గా తలపై పెట్టుకు తిరుగుతున్నారని ట్రోల్ చేస్తున్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.